నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. విషయం ఏందని మిత్రులారా, మరి ఇప్పుడు మనం ఇట్లా మాట్లాడితే కూడా వారి మనోభావాలు దెబ్బతింటే ఏమో గట్లా అనిపిస్తుంది నాకు. అంటే మనం నోరిప్పి మన మనసులో మాట కూడా చెప్పొద్దు అనేటువంటి తీరుగా అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా. ఈ సందర్భంగా నాకు కవిత్వం వ్యాధికి వస్తుందబ్బా. మనం అక్కసాని పుస్తకంలో రాసింది, మన పుస్తకంలోనే, ఇది రెండో ముద్రణ కూడా తొందరగా తీసుకొస్తా. ఇందులో ఒక కవిత్వం రాసిన మనం, దొరలు పోయారు గడీలు మిగిలాయి గత చరిత్రకు ఆనవాళ్లుగా రక్త చరిత్ర రాసుకొని అని ఒక కవిత్వం రాసిన మనము అక్కసాని పుస్తకంలో. అంటే నేనేమంటున్నా అంటే, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, దొరల ప్రభుత్వం ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇట్లా అరాచకాలు ఆపకపోతే ఎట్లా? తెలంగాణ రాష్ట్రంలో బీసీవాదం బలంగా పోతుంది. పద్మశాలి బిడ్డలం, బీసీ బిడ్డలం, నిరంతరం కొట్లాడే వాళ్ళం. మా పైన ఇట్లా కుట్ర చేస్తే ఇప్పుడు మెసేజ్లు నిన్నటి నుంచి వైరల్ అవుతున్నాయి. అది వైరల్ అయ్యి వైరల్ అయ్యి వైరల్ అయితే కంపకంప అవుతుంది. కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదు అనే ఉద్దేశంతో సమాజానికి ఈ విధంగా ముందుకి సమాజానికి స్పష్టంగా చెప్పాలనే ఉద్దేశంతో వచ్చిన తప్పించి ఎవరిని నొప్పించాలని కాదు, ఎవరి మనోభావాల మీద దెబ్బ కొట్టాలని కాదు. కగ్గిదలుగా ఏమైందంటే మనకే మనోభావాలు లేవబ్బా, అందరికీ మనోభావాలు మనకే లేవు. మన పద్మశాలీలకు బీసీలకి మనోభావాలు లేవు. మన ఆకలి బాధ చెప్పుకుంటే వేరేళ్ళకు మనోభావాలు దెబ్బతింటాయి. అట్లా అయిపోయింది పరిస్థితి. ఈ ఎక్స్ అనే పుస్తకం రెండో ముద్రణ తీసుకొచ్చిన తర్వాత మీ అందరికి ముందుంచే ప్రయత్నం చేస్తా. దొరలు పోయారు గడీలు మిగిలాయి గత చరిత్రకు ఆనవాళ్ళుగా రక్త చరిత్ర రాసుకొని, దొరల అహంకారపు గాండ్రింపులు గడీల గోడలపై ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. దొరలు వెళ్ళిపోయిళ్ళు ఊరు విడిచిపెట్టి, గడీలు మిగిలినాయి. కానీ ఆ గడిలల్లో కూడా దొరల శబ్దం వినిపిస్తున్నది. అట్లుంది తీరు. ఇక్కడ నేనేమంటున్నా అంటే, నేను చలో వారి మనోభావాలు దెబ్బతిన్నాయేమో మనం మాట్లాడితే వారు సంతోషం. ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో అయితే ఒక దొరగారు అయితే దాడులకు ప్రయత్నం చేసిండు. ఇంక ఈ దొర అయితే మనకు పిటిషన్లు పంపించిండు కోర్టు ద్వారా. సంతోషం, న్యాయబద్ధంగా ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు కోర్టుకు అటెండ్ కావడం జరిగింది. ఖచ్చితంగా న్యాయమూర్తి ఎప్పుడు చెప్తే అప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే, మన నిజాయితీ నిరూపించుకోవాల్సిందే. దానికంటే ముందు సమాజానికి ఏం జరిగింది ఏంటిదని మనం చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంటుంది మిత్రులారా. నేనేమనుకుంటున్నా అంటే రాజ్యాంగం మనకు హక్కులు ఇచ్చింది అనుకుంటున్నా, ప్రజాస్వామ్యం మనకు భావప్రకటన స్వేచ్ఛనిచ్చిందని నేను అనుకుంటున్నా. మరి ఇది మాట్లాడడం వల్ల కూడా మళ్ళీ ఇంకా కేసులు పెడతారేమో. కగ్గిదాలుగా గిట్ల అయిపోయింది పరిస్థితి. పద్మశాలి క్షేత్రంలో పద్మశాలి బిడ్డపై కుట్ర జరుగుతుంది.
దీని గురించి నేను స్పష్టంగా చెప్తాను మిత్రులారా, మీరు ఫాలో అవుతుండండి. ఇక్కడ ఏంటంటే మిత్రులారా, చాలా చిన్న విషయమే. ఆంధ్రప్రభ పత్రికలో అక్కడి చెస్ బోర్డుపై సిహెచ్ రామారావు గారు మాకు స్వేచ్ఛ ఉందండి, మరి దీని మీద కూడా నోటీసులు పంపుతారేమో భయం పడుతుందండి, మాకు ఏం చేద్దాం, మా బతుకులు అట్లా అయిపోయినాయి. ఆంధ్రప్రభ పత్రికలో సిరిసిల్ల సెస్ బోర్డు విద్యుత్ సంస్థ గురించి వరుస కథనాలు వచ్చినాయి. వచ్చినప్పుడు ఏంటంటే మా గురించి మీ అందరికీ తెలుసు, ఒక పద్మశాలి బిడ్డగా సిరిసిల్లలో ప్రతి అంశంపై స్పందిస్తూనే ఉంటాను గత కొన్ని సంవత్సరాలుగా. అక్కడ మరి ముఖ్యంగా నేత పరిశ్రమ ఉంది కాబట్టి నేత పరిశ్రమకు ఆధారం ఏంటిది? విద్యుత్ సంస్థనే. దీని అంశం గురించి నేను స్పష్టంగా మన ఛానల్లో చెప్తా. ఇప్పుడు కొద్దిగా కొట్టుకు వచ్చినా కొద్దిగా అలసిపోయి ఉన్నా, ఇంకా తిండి కూడా తినలేదు. కానీ చాలామంది మిత్రులు ఫోన్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి మనం ఇట్లా చెప్తే వారికి కూడా తెలుస్తుంది, అయ్యి వాసా లక్ష్మణ క్షేమంగా ఉన్నాడు అనేటువంటి ఒక క్షేమ సమాచారం ఇచ్చినట్టయితే. ఇక్కడ ఏమైందంటే ఆంధ్రప్రభ పత్రికలో వరుస కథనాలు వచ్చినాయి అక్కడ అక్రమాల గురించి. వస్తే మనం ఏం చేసినాం, మన ఛానల్లోనే మాట్లాడుకున్నాం, మీరు కూడా చూసే ఉంటారు. మాట్లాడుకు మాట్లాడమే కాకుండా దాని మీద విశ్లేషణ చేసినాం. చేస్తూ మరి ఆంధ్రప్రభలో పత్రికలో ఎవరి పేరు వచ్చిందో వారికి మనం స్వయంగా లైవ్లో ఫోన్ చేసి వివరణ తీసుకున్నాం కూడా. తీసుకున్న తర్వాత కూడా ఏమైందంటే ఆంధ్రప్రభ పత్రిక పైన ప్లస్ స్పందించిన నా పైన, అంటే స్పందించి ఎట్లా ఏం స్పందించండి అంటే పేపర్ చదివిన అబ్బా కాకి ఎంత బాధ అంటే ఇది. పేపర్ చదివితే కూడా నేరమే, పేపర్ చదివితే కూడా నేరమే. పేపర్ నేనేం చేయలే, పేపర్ చదివిన ఆంధ్రప్రభ పత్రికలో వార్త వస్తే మళ్ళీ ఛానల్లో పేపర్ చదివిన అది నేరం అన్నట్టుగా. అంటే నేను నేను మళ్ళీ చెప్తున్నానండి, నేను ఎవరి మనోభావాలు దెబ్బతీయలేదు. మా మీద ఫిర్యాదు అయిన వాళ్ళకు కూడా స్వేచ్ఛ ఉన్నది, వారికి హక్కు ఉన్నది, మాకు కూడా రాజ్యాంగం హక్కులు కల్పించింది, న్యాయ వ్యవస్థ అందరికీ సమానమే. ఇక్కడ ఏంటంటే సిరిసిల్ల సిహెచ్ రామారావు గారు వారికి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి కోర్టుకు నోటీసులు పంపించిండు. కోర్టు ద్వారా మనకు నోటీసులు వచ్చినాయి, మనం కూడా ఫిర్యా కోర్టుకు ఈరోజు అటెండ్ అయినాం. అంటే ఇది ఎట్లా అంటే ఎట్లా కనిపిస్తుంది అంటే ఇది ఏం లేదబ్బా, పేపర్ చదివినా అబ్బా, పేపర్ చదివినా ఈ కవిత్వం అట్లే కనిపిస్తుంది. నిజంగా ఈ కవిత్వం ఆ రోజులో నేను రాసినప్పుడు నేను ఊహించలేదు. దొరలు పోయారు గడీలు మిగిలాయి గత చరిత్రకు అన్నవాళ్ళుగా రక్త చరిత్ర రాసుకొని వెనకట వెనకట మనం విన్నాం కావచ్చు, మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే మేము ఉంటాం. పల్లెటూరులో ఇప్పటికి కూడా గడియలు ఉంటాయి, పెద్ద మనుషులు ఉంటారు. పెద్ద మనుషుల దగ్గరకు పోయి మరి ఎట్లనే ఈ గడియల సంగతి ఏంది అయినప్పుడు అడిగినా మనకు వాళ్ళు ఏం చెప్తారంటే, అరే ఏం చెప్పు అంటే బాపు పిల్లగా ఏం చెప్పు అంటావు, వెనకట దొరలు ఆ గడియలు ఉంటే, అందరు దొరలు అంటలేను, ఆ రకమైన దొరలు అంటున్నా, ఆ దొరల ఆ గడిలలో ఆ దొరలు ఉంటే ఇంటి ముందరికి ఆ దొర ఇంటి ముందరికి వెళ్ళంగా చెప్పులు ఇట్లా నెత్తి మీద పెట్టుకొని పోవాలి, ఇట్లా కట్టుకొని పోవాలి.
ఇంకా ఇంకా పిలిచి ఒక్కో దొరనట, ఏ రారా రే నడుచుకుంటూ పోతున్నావేందిరా కాళ్ళ మీద, దేక్కుంటూ వాడు దేక్కుంటూ పోవాలట. గసుంటి రోజులు ఉండేనట మునుపు వెనుకట. ఇప్పుడు గట్లే కనిపిస్తుంది. పేపర్ చదివితే కూడా నువ్వు నేరం చేసినావని మన పైన ఫిర్యాదు చేసిండ్రు, సంతోషం. ఇంకా దాడులు చేయలేరు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతం ఇరవై ప్రాంతంలో దాడులు వేసిండ్రు. వాసాల లక్ష్మణ ఉద్యమం ఆపు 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 అని ఇంక వీళ్ళు కోర్టు ద్వారా సంప్రదించిండ్రు. నేనేమంటున్నా సిహెచ్ రామారావు గారు, మీకెంత స్వేచ్ఛ ఉందో మాకు అంత స్వేచ్ఛ ఉంది. రాజ్యాంగం మీకెంత హక్కులు ఇచ్చిందో మాకు అంత హక్కులు ఇచ్చింది. మాకు ఇంకెక్కువ ఇచ్చింది హక్కులు, మాకు హక్కులు ఎక్కువ ఇచ్చింది మీకంటే, ఇక్కడ మా సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి. చలో మీరు ద్వారా ఖచ్చితంగా కోర్టు ద్వారా తెలుసుకుందాం, ఎవరి నిజాయితీ ఏంటని చూసుకుందాం. కాబట్టి సమాజానికి నేను చెప్పడానికి వచ్చిన ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తున్నానండి. ఇలా రెండు కానివ్వండి, రేపు మూడు రానివ్వండి, రేపు పది కేసులు కానివ్వండి, ఇరవై కేసులు కానివ్వండి, వంద కేసులు కానివ్వండి, ఆగేది మాత్రం లేదు. కొట్లాటకు దిగనే దిగినాం, ఏముందిగా తెలంగాణలో బీసీల రాజ్యం తెచ్చుకుందాం మనం, లేకుంటే మనం బతుకుడు కష్టం అవుతుంది, మనం బతుకుడు కష్టం అవుతుంది బాబు. ఒక మిత్రారా, నేను అంటే మీకు నేను నవ్వుతూ చెప్తున్నా కానీ నా బాధ మామూలుగా లేదు. నేను పేపర్ చదువుతున్నా, నా పేపర్ చదివినా కానీ బాబు పేపర్ చదివితే కూడా నా మీద నోటీసులు పంపుతారా అనేటువంటి ఒక బాధ అయితే లోపల ఉన్నది. కాకపోతే సిహెచ్ రామారావు గారికి ఇప్పుడు కాదు, నేను గతంలో నేను మన ఛానల్లో స్పష్టంగా చెప్తాను ఇట్లా ఇప్పుడు తినలేదు, నాకు కొద్దిగా అలసిపోయి ఉన్నా. నేను ఈ దీనికి సంబంధించిన ప్రతి అంశాన్ని నేను స్పష్టంగా చెప్తా. సిహెచ్ రామారావు గారు ఎవరంటే మన సిరిసిల్ల మంత్రి, మన ఎమ్మెల్యే గారు, పెద్దలు, గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారి బంధువు, ఆత్మబంధువు. ఆయన సుట్ల పైన కేటీఆర్ సార్ టచ్ చేసినవు, ఎక్కడైనా వరకు అన్యాయం జరుగుతూనే వాసాల లక్ష్మణ ఓ ఎక్కడ జరుగు ఎక్కడ అన్యాయం జరిగినా సరే ఉరికిపోయి వారికి న్యాయ న్యాయం కోసం పోరాటం చేసినోడు. మరి వాసాల లక్ష్మణే నీ అనుచరులతో కుట్ర కుట్ర చేయించిన కేటీఆర్. ఓకే మిత్రులారా, నేను మిత్రులందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ నోటీసులు మన ఛానల్ మీద వేసిండ్రు మరి ముఖ్యంగా, కాబట్టి మిత్రులందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.